నేను ఏం వీడియో తీసినా పది మందికి ఉపయోగపడే వీడియో అయితే ఖచ్చితంగా అయితే తీస్తాను. ఖచ్చితంగా అయితే వీడియో లైక్ చేయకుండా ఉండకండి. అట్లాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టకుండా ఉండకండి. ఖచ్చితంగా అయితే ఏదో ఒక కామెంట్ అనేది ఖచ్చితంగా పెట్టండి ప్లీజ్. ఒక విషయం, మీకు ఏదైనా పలానా వీడియో పెట్టాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఈ విధంగా కామెంట్ చేయండి. ఏమని, అన్న ఇలాంటి వీడియో ఒకటి చేయండి అని చెప్పేసి చెప్పండి. నేను అలాగే ట్రై చేస్తాను. హాయ్ బ్రదర్, ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎప్పుడు కూడా నా గురించి తప్పుగా అయితే అనుకోబాకండి. ఏది కూడా నేను ఒక వీడియో పెట్టాలన్నా కూడా ఒక మంచి ఆలోచనతో అయితే పెడతాను. అంటే పది మందికి ఉపయోగపడాలి అన్న ఆలోచనతో అయితే ఏ వీడియో కూడా నేను పెడతాను. ఇది కూడా వేస్ట్ చేయకుండా వేస్ట్ చేయను. ఆ విషయానికి విషయానికి వచ్చేద్దాం. ఎప్పుడు కూడా ఒక డ్రైవింగ్ ఒక డ్రైవింగ్ ఫీల్డ్లో కానీ ఒక నూట ఇరవై స్పీడ్ తొక్కడం, వంద స్పీడ్ తొక్కడం, దు మనకు దుడుకు ఎంత ఉందో అంత స్పీడ్ తొక్కడం, ఎంత తొక్కినా సరే వేస్ట్. అది ఎలాగో చెప్తాను వినండి. ఇప్పుడు మన మన ఇద్దరం చెన్నై పోవాలనుకుందాం. నువ్వు వంద స్పీడ్లో తొక్కుతున్నావు ఎక్సలేటర్, నేను వండుకొని యాభై స్పీడ్లో తొక్కుతున్నా. కానీ ఇద్దరం ఒకే సమయానికి ఆ చెన్నై అనే దగ్గరికి చేరుకుంటాం. కానీ ఎలా ఎలా చేరుకుంటామంటే, ఇప్పుడు వంద స్పీడ్లో తొక్కుతున్నావు కదా, నువ్వు తొక్కే ప్రతి ఒక్క వంద కిలోమీటర్ స్పీడ్కి ప్రతి దగ్గర నీకు ట్రాఫిక్ అనేది మధ్య మధ్యలో వచ్చేస్తుంటుంది, నువ్వు ఆపేస్తుంటావు. కానీ యాభై స్పీడ్లో తొక్కుతున్న నాకు ట్రాఫిక్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు ఎక్కువ శాతం. కానీ నువ్వు వంద స్పీడ్లో తొక్కిన ప్రతి దగ్గర నువ్వు బ్రేక్ వేసినప్పటికీ నేను వండుకుని యాభై స్పీడ్లో నిదానంగా నీ దగ్గరికి చేరుకునే ప్రయత్నం అంటూ నేను చేస్తుంటాను అనమాట. నేను క్రాస్ చేయాల్సిన అవసరం నాకు లేదు, క్రాస్ చేయను స్పీడ్గా పోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. కాబట్టి నువ్వు వంద కిలోమీటర్ స్పీడ్లో పోతున్నప్పటికీ, నువ్వు ఆడ బ్రేక్ తొక్కుతున్నప్పటికీ నేను నిదానంగా వచ్చి నీ దగ్గర అయితే చేరుకునేస్తాను. దీన్ని బట్టి అర్థం చేసుకో, నేను అంత నిదానంగా వచ్చినప్పటికీ నీ దగ్గర చేరుకు చేరుకుంటున్నానంటే ఇంకా మనం చెన్నై పోవడానికి ఇద్దరం ఒకే దగ్గరికి అయితే చేరుకునేస్తాం. ఓ ఒక నిమిషం రెండు నిమిషాలు అటు ఇటు తేడా అనేది జరుగుతుంది. కానీ ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అనేది స్పీడు అతి అతివేగం ఎప్పటికైనా చాలా డేంజర్, ఎప్పటికైనా సరే ముంచేస్తుంది. కాబట్టి మనం ఎంత నిదానంగా పోతామో ఆ ఎంప్లాయీస్ పట్ల, ప్యాసింజర్ పట్ల మంచి పేరు అనేది కలుగుతుంది. అలాగే ఆ బండికి మైలేజ్ అనేది కూడా వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం కూడా రాదని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you, thanks for watching.